సొమ్మును ఎత్తుకుపోకుండా ఎవరుంటారు? సెక్యూరిటీ. ఎప్పుడు నైటు ధనం ఉన్న ఆయన నైటు ఇంట్లో హాయిగా నిద్రపోతాడు, బయట ఒకరు కావలి కాస్తుంటారు. ఎవరు? సెక్యూరిటీ. బయటికి వెళ్ళాలనుకో, ఏదైనా వేరే ప్రాంతానికి వెళ్ళాలన్నప్పుడు ఎవరుంటారు? గన్మెన్లు ఉంటారు కదా. ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేకి, ఇంకా చాలా అధికారులకు ఎవరుంటారు? బాగా ఉన్న వాళ్ళు ఎవరిని పెట్టుకుంటారు? పక్కన బాడీ గార్డ్ గన్మెన్లు పెట్టుకుంటారు. వాళ్ళ పక్కన ఏముంటాయి? వారికి పెద్ద గన్నులు ఉంటాయి తగిలించుకొని. ఎందుకని అంటే వారికి ప్రొటెక్షన్, వారి మీద ఎవ్వరు దాడి చేయకుండా ఈ లోక సంబంధమైన మనుషుల్ని వారి ప్రొటెక్షన్గా పెట్టుకుంటారు. మరి మనం ప్రొటెక్షన్ పెట్టుకోవాలంటే మనకి ఎవరండి ప్రొటెక్షను? నిజమేనా? నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. మీ అందరికీ ప్రొటెక్షన్ ఉందా? ఉందో లేదో మీరు ఈ వాక్యం విన్న తర్వాత గ్రహించండి. హల్లెలూయా. మనకెవరు ప్రొటెక్షన్? నమ్మిన వారికైతే దేవుని ప్రొటెక్షన్ ఉంటుంది. మరి నమ్మని వాని పరిస్థితి చెప్పలేం. దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మిన వారికి ఏ ప్రొటెక్షన్ అవసరం లేదు. తన దేవదూతలు ఎత్తి మనల్ని అపాయం నుంచి తప్పిస్తారు. హల్లెలూయా. వాక్యం చదువుకుందాం. ఆదికాండం 35వ అధ్యాయం 5వ వచనం. ఇక్కడ యాకోబు చరిత్ర కనబడుద్ది. యాకోబుకి 12 మంది కుమారులు, ఒక కుమార్తె. ఆ కుమార్తె పేరు దీనా. స్వీడ్గా చెప్తాను, ఆ కుమార్తె పేరు దీనా. తర్వాత చదువు. ఆ దీనా వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక రాజు కుమారుడు ఆమెను చూసి ఆమెని ప్రేమించి ఆమెను పాడు చేస్తాడు. ఎవరిని? యాకోబు కూతుర్ని దీనాని. ఆయన పేరు షెకెం. అయితే అప్పుడు ఆ విషయము దావీదుకు తెలిసి సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే ఆ రాజ్యానికి మనం వెళ్ళాం కాబట్టి అక్కడ వాళ్ళు మనల్ని ఏమైనా చేస్తారేమన్నట్టుగా సైలెంట్గా ఉంటాడు. కానీ కడుపులో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు చూడు, వాళ్ళు కడుపులో పెట్టుకుంటారు ఆ విషయం. టైం వచ్చినప్పుడు వారి పని చెప్పాలని. అయితే ఆ రాజు దీనాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి రాజకుమారుడు దగ్గరికి వచ్చి, యాకోబు దగ్గరికి వచ్చి, నీ కుమార్తెను మాకు ఇవ్వండి, మా పిల్లల్ని మీరు చేసుకోండి, మీ పిల్లల్ని మాకు ఇవ్వండి అంటే అలా కుదరదు, మేము దేవుని సైన్యము, దేవుని యొక్క సంబంధులము, మాకు కొన్ని ఉంటాయి శిష్టాలు, మాకు కొన్ని క్రమాలు ఉంటాయి, అవన్నీ జరిగిస్తేనే మీ పిల్లల్ని మేము పెళ్లి చేసుకుంటామని ఒక ఒక మాట మాట్లాడుకుంటారు. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఏంటంటే, దేవుని ప్రజలు మాకు సున్నతి అనే ఒక గుర్తుంది, ఆ గుర్తు పొందిన వారికి మేము పిల్లనిస్తాము. మేము గనక మా పిల్లలను మీకు ఇచ్చి మీ పిల్లల్ని మేము చేసుకోవాలంటే మీరందరూ పురుషులందరూ సున్నతి చేయబడాలి అని చెప్తారు. అన్నప్పుడు వారికి ఇష్టమైందనమాట. రాజకుమారుడికి ఇష్టమైంది దీన. యాకోబు కుమార్తె మీద బాగా మనసుండి ఏం చేస్తారంటే ఒప్పుకొని ఆ రాజ్యంలో ప్రజలు వీళ్ళకి దగ్గర వాళ్ళందరూ ఏం చేస్తారు, సున్నతి చేసుకొని వారు బాధపడే టయాన దీనా అన్నలు ఇద్దరు లేయాకు పుట్టినవారు. లేయా కూతురే దీనా. జబ్బు కొల్లామని చెప్పుకుంటాం చూడండి, యాకోబు భార్య, పెద్ద భార్య, ఆమెకు పుట్టిన వారే ఇద్దరు కొడుకులు కుమార్తె, ఇంకా ఉన్నారు సంతతి. కానీ వీరి లిస్ట్ ఇప్పుడు మనం చెప్పుకుందాము. హల్లెలూయా. అయితే వీరి పేరు ఏంటంటే సిమ్యోను, లేయా. వీళ్ళిద్దరూ ఆ పురుషులు సున్నతి చేయించుకొని బాధపడే టయాన్ని వీళ్ళు వెళ్ళి వాళ్ళ మెడలు కన్ని కోసి తలకాయలు కోసేసి వారికున్న సంపదంతా దోచుకొని యాకోబు దగ్గరకు వస్తారు. లేవి యాకోబు దగ్గరికి వస్తారు. రాగానే యాకోబుకి భయం అయింది, అయ్యో మనం ఈ దేశానికి వచ్చాము, ఈ దేశానికి రాగానే మీరు చేయరాని పని చేశారు, వాళ్ళు చాలా సంఖ్య ఉన్నవారు, వారు వచ్చి మన మీద పడితే మన పరిస్థితి ఏంది అని భయపడుతుంటాడు. భయపడుతున్నప్పుడు యాకోబు దేవుని దగ్గర విచారణ అంటే ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. మరి తప్పు చేసిన వారు వెళ్ళిపోతుంటే ఎవరు నూకుంటారా చెప్పండి? ఇప్పుడు వేరే ఊరు నుంచి దైదొచ్చి దైద లేదన్న పొరపాటు చేసి దైద దాటాలంటే భయమా కాదా? భయమే కదా. దైద దాటిపోవాలంటే సెంటర్ నుంచి పోవాలంటే వాళ్ళు చూస్తే మనల్ని ఏమన్నా చేస్తారేమన్న భయం. కానీ యాకోబు ప్రార్థన బట్టి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ ప్రాంతంలో ఉన్న వారికి మొత్తము దేవుని భయాన్ని ఉంచాడంట. హల్లెలూయా. నీవు ప్రార్థన చేస్తే నీ శత్రువు గుండె వణికిద్దే తెలుసా నీకు? నువ్వు మోకరించి నీ కుటుంబంలో ప్రార్థన చేస్తే నీకు హాని చెయ్యాలన్న గుండె వణికిద్దంట. అది నేను చెప్పటం కాదు, చదవమ్మా. 5వ వచనం. పోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూన్న పట్టణముల మీద ఉండెను. ఒక ఊరి మీద కాదు, చుట్టూ ఉన్న పట్టణాలంతట్లో కూడా దేవుని భయం. వామ్మో, వాళ్ళు దేవుని నమ్ముకున్నవారు, వారు దేవుని సంతతి, వారిని ఏమన్నా చేస్తే దేవుడు ఊకోడు. ఇదేమంటారు చెప్పండి? దేవుని యొక్క భయం ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉందంటే అది ప్రొటెక్షనా కాదా?
చెప్పండి? దేవుని కాపుదల ఉందా లేదా యాకోబుకి? దేవుని కాపుదల ఉంది కాబట్టి శత్రువులు కూడా భయపడ్డారంట. ఎవరిని చూసి? యాకోబును చూసి, 12 మంది కుమారులను చూసి వారు యుద్ధం చేస్తారని కాదు. యాకోబు నమ్మిన దేవుణ్ణి బట్టి అక్కడున్న ప్రాంతాల్లో, పట్టణాల్లో దేవుని భయం వారికే కలిగింది. వామ్మో, వారిని ఏమనంటే దేవుడు మనల్ని చంపుతాడు, దేవుడు మనల్ని శపిస్తాడు, దేవుడు మనల్ని శిక్షిస్తాడు అని ఎవ్వరు కూడా వారి ప్రయాణానికి ఆటంకం కలగజేయలేదంట. ఎవరి ప్రయాణానికి? యాకోబు సంతతి మొత్తం ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోతున్నారు. వారిని ఎవ్వరు కూడా ఒక మాట అనటానికి కూడా భయపడ్డారు. ప్రియ దేవుని జనమా, మనము దేవుణ్ణి నమ్మితే, నిజమైన భక్తి నీవు చేస్తే, యాకోబు రోషము కలిగిన వాడు. యాకోబు మోసగాడైనప్పటికీ రోషము కలిగి ప్రార్థన చేశాడు తెలుసా? నైట్ అంతా కూడా దూతతో పెనుగులాడి గెలిచిన వాడు యాకోబు. హల్లెలూయా! బలమైన ప్రార్థనా పరుడు యాకోబు. అందుకే దేవుని భయం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంది. మనం ఏదో 10 నిమిషాలు 2 నిమిషాలు ప్రార్థన చేసి తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం అంటే అది ప్రార్థన కాదు. అర్థమవుందా? ఏదో ఒక తాయి తిత్తి అట్ట కట్టుకుంటే అయిపోవటానికి దేవుని ప్రార్థన కాదు. దేవుని ప్రార్థన అంటే భారంతో చేసేది, కన్నీటితో చేసేది, బాధతో చేసేది. ఎందుకు బాధ, ఎందుకు కన్నీరంటే, నీచమైన మట్టి పురుగుమైన మమ్మల్ని ప్రేమించి నీవు కాపాడుతున్నందుకు నీకు స్తోత్రం. ఏం చెప్పాలి మనం? ఎన్నిక లేని వారిమయ్యా, దేవుడు నీ ప్రేమని పొందుకోలేని వారి. దేవుడు ప్రేమించంత మాత్ర ఫలం మనం చెప్పండి. మనల్ని చూసి మనుషులే ప్రేమించరు. ప్రేమిస్తారా చెప్పండి? కొద్దిగా ధనం ఉందందుకో ప్రేమిస్తారు, ఎందుకంటే ఎప్పుడన్నా అవసరం వస్తే ఇస్తారని. అర్థమైందా? ఇంకా బలం ఉందంటే ప్రేమిస్తారు, ఎందుకంటే ఎప్పుడన్నా పనిలో అవసరం వస్తాడని, ఏదన్నా పనికి అవసరం వస్తాడని. లేకుంటే కొంతమంది ఆలోచన అందంగా ఉంటే ప్రేమిస్తారు. అర్థమైందా? ఇది ఎవరికి? మనుషులకి. కానీ నువ్వు అందంగా ఉన్నా, నల్లగున్నా, తెల్లగున్నా, ఎలా ఉన్నా, నువ్వు సట్టి ముక్కేసుకొని ఉన్నా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకు చెప్పండి? నీ ముక్కు ముఖం ఏది బాగలేకపోయినా నిన్ను మనుషులందరూ త్రోసివేసిన దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే దేవుని స్వరూపము నీలో ఉంది, అందుకే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
దేవుడు నిన్ను ప్రేమించటమే కాదు, నువ్వు నిజమైన భక్తి చేసి దేవునిలో నమ్మకముగా ఉంటే ఆయన కాపుదల నీకు ఉంటది. హల్లెలూయా. ఇక్కడ నీ చుట్టుపక్కల ఉన్న వారు కూడా నిన్ను చూసి భయపడతారు. ఎప్పుడు అంటే నువ్వు భక్తిగా జీవించినప్పుడు, నువ్వు స్టాండర్డ్ అయిన పునాది మీద నిలబడ్డప్పుడు, క్రీస్తు అనే బండ పైన నువ్వు కదలకుండా నిలబడినప్పుడు, శ్రమ రాగానే అటు ఇటు కదిలితేప్పుడు కాదు, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, రోగం వచ్చినా, వేదన వచ్చినా, ఎటువంటి స్థితిలోనైనా క్రీస్తు అనే బండ మీద నువ్వు కదలకుంటుంటావు చూడు, అప్పుడు నిన్ను చూసి భయపడతారు. ఎవరు? నీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. అయ్యో రోగం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఈమె దేవుణ్ణి నమ్మింది విడిచిపెట్టలా, ఈయన దేవుణ్ణి నమ్మాడు విడిచిపెట్టలా. దేవుడు అంటే చాలా భయం. ఎవరికి? చూసేవారికి కూడా నిన్ను చూసి భయం కలుగుద్ది. నిన్ను చూసి భయం ఎప్పుడు కలిగిద్ది? నువ్వు భక్తిగా ఉన్నప్పుడు. 4 రోజులు ప్రార్థనకు వచ్చి 3 రోజులు టీవీ కాడ కూర్చొని ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటా అనరాని మాటలు అనుకుంటా నువ్వు ఉన్నావనుకో, నిన్ను చూసి భయం కాదు, దేవుని చూసి కూడా భయపడరు. దానికి కారణం ఎవరు? నువ్వే. ఎవరు కారణం? నువ్వే. నీ భక్తిలో శక్తి లేదు, నీలో సామర్థ్యత లేదు. నిన్ను బట్టి దేవుని నామానికి అవమానం వస్తున్నప్పుడు నీకు ప్రొటెక్షన్ ఉండదు, నీకు కాపుదల ఉండదు. నీవు 20 సంవత్సరాలైన బాప్తిసం తీసుకొని నీకు కాపుదల ఉండదు తెలుసా? ఒక్కొక్కరికి సీనియర్ 20 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 14 సంవత్సరాలు అయితే బాప్తిసం తీసుకొని అయినా వారికి కాపుదల ఉండదు. ఎందుకంటే వాళ్ళ భక్తిలో శక్తి లేదు. దేవుని కాపుదల ఉండేంత పరిశుద్ధత వారిలో లేదు. దేవునికి తగినట్లుగా వాళ్ళు జీవించట్లేదు. అలా జీవిస్తే నీకు దేవుని యొక్క భయం నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కలుగుద్ది. నిన్ను బట్టి దేవుని వాళ్ళు కూడా భయపరుస్తారు. హల్లెలూయా. ఇక్కడ ఏమొచ్చిందంటే దేవుని భయం చుట్టుపక్కల ప్రాంతాల వరకే వచ్చింది. దేవుడు ఒక ప్రొటెక్షన్ని యాకోబు సంతతికి ఇచ్చాడు. తెలుసా మీకు? యాకోబు సంతతికి, ఇశ్రాయేలుకు దేవుడు ప్రొటెక్షన్ గా ఉన్నాడు. పగులు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా ఎవరున్నారు? దేవుని దూతలు కాపుదలున్నారు. సముద్రంలో పడెళ్ళాలంటే ఏం జరిగింది తెలుసా? పాయలైపోయింది, నీళ్లు రాసైపోయాయి, కుప్పలా కూర్చబడ్డాయి. ఎన్నో అద్భుతాలు జరిగాయి. మన జీవితంలో ఎందుకు జరగట్లేదంటే మనం సరైన పునాది మీద లేం.
ఇసుక మీద వేసిన పునాది వలె ఉన్నాం కాబట్టి వాన రాగానే, శ్రమ రాగానే, కష్టం రాగానే కొట్టుకున్న లోకంలో కలిసిపోవటం, మరలా ఏదైనా దరి దొరికితే మరలా ఎత్తుక్కొని మళ్ళీ రావటం, మరలా ఇసుక మీద పునాదే, బండ మీద పునాది ఎట్లా? ప్రభు మీద విశ్వాసం అనేది ఉంచట్లా. అందుకే మనకు ప్రొటెక్షన్ లేదు. మనకు ప్రొటెక్షన్ ఉండాలంటే యాకోబు వలె రోషము కలిగి ప్రార్థన చేయాలి. యబ్బేవు రేవు దగ్గర యాకోబు రాత్రంతా పెనుగులాడి ప్రార్థన చేశాడు. నైట్ అంతా ప్రార్థన చేసే శక్తి దేవుడు మనకి ఇవ్వాలి, చెయ్యాలి. వామ్మో రాత్రంతా ప్రార్థన, ఆల్ నైట్ కూర్చోలేక చచ్చిపోతున్నాం అనుకుంటారు కొంతమంది. హాఫ్ నైట్కే మరి ఎలా నీకు ప్రొటెక్షన్ ఉంటుంది? మనమా డబ్బులు పెట్టి బాడీ గార్డులు మనం కొనలేము, వాళ్ళకి జీతం ఇవ్వలేము, వారి మన దగ్గర బాడీ గార్డుని పెట్టుకోలేము. కానీ దేవుడు ఎప్పుడైనా నీ పాదము జారినప్పుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట. వారు వచ్చి వెంటనే ఏం చేస్తారు? ఎత్తి పట్టుకుంటారు. ఎప్పుడు? నువ్వు సరైన భక్తి విధానంలో ఉంటే నీకు భక్తి ద్వారా శక్తి వస్తుంది. శక్తి ద్వారా ఏమొస్తుంది? దేవుని యొక్క కార్యాలు నువ్వు చూస్తావు, నీ కుటుంబము ఆశీర్వదించబడుద్ది. యాకోబు ఒక్కడిగా వెళ్ళాడు. తర్వాత 12 మంది కుమారులను కుమార్తెలు తీసుకొని ఆ ప్రాంతం నుంచి బయలుదేరాడు. తర్వాత 70 మందిగా ఐగుప్తులోకి వెళ్ళాడు. ఐగుప్తులోంచి తర్వాత ఎంతమంది వెళ్ళారో తెలుసా? 6 లక్షల కాల్బలం బయలుదేరారు. హల్లెలూయా! గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం. ఎవరు వెళ్ళారు? యాకోబు సింగిల్ మ్యాన్. అన్నకి తమ్ముడికి గొడవ వచ్చేసింది ఆశీర్వాదాల కాడ, అంటే సొమ్ము తగాద కాడ గొడవ వచ్చింది అనుకోండి. తగాదొచ్చి ఒక్కడిగా వెళ్ళిపోయాడు. 12 మందిగా తిరిగి వచ్చాడు. మళ్ళా ఐగుప్తుకి 40-70 మందికి వెళ్ళాడు. తర్వాత 6 లక్షల మందిగా దేవుడు వారి సంతతిని ఆశీర్వదించాడు. వారి దేవుడు ఎడవలా. అందుకే అంటాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు. ఎవరు దేవుడు అంట? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. అందుకే వారు అంత భక్తిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ పిల్లల పిల్లల్ని కూడా దేవుడు విడవలా. వాళ్ళ పిల్లల పిల్లలకు కూడా కాపుదల ప్రొటెక్షన్ ఉంది, దేవుని యొక్క సన్నిధి ఉంది. ఇక్కడ మనం ఏం నేర్చుకుందామంటే, నీ శత్రువు కూడా నిన్ను చూస్తే దడా ఎలా ఉంటే అది నువ్వే చేసుకోవాలి. ఇంకా నువ్వు ఎలా ఉంటే భయం వస్తుందో అది నువ్వు విన్నావు, అది నువ్వే తేల్చుకోవాలి. నీ ప్రార్థన శక్తి ఎంతో నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ప్రార్థన చేస్తే నీ శత్రువు గుండెలో రైళ్లు పరిగెడతాయి. ఏదైనా మాట వినగానే మన గుండెలో రైలు పరిగెట్టడం కాదు, మనం ప్రార్థిస్తే మన శత్రువు గుండెలో రైళ్లు పరిగెడతాయి. మన శత్రు మనల్ని చూసి వణుకుతాడు. ఇక్కడ అదే జరిగింది. యాకోబు ప్రార్థన విన్న దేవుడు వారి చుట్టుపక్కల ఉన్న వారందరికీ భయం పుట్టించాడు. మొదటిది ఏంటంటే మనం నేర్చుకుంది, నువ్వు ప్రార్థన చేస్తే నీ చుట్టుపక్కల వాళ్ళు భయపడతారు. అటువంటి గొప్ప కాపుదల దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. రెండో చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనం. ఇక్కడ గొప్ప ప్రవక్త ఉన్నాడు, ఎలీషా గారు. చదవుదమ్మా. ఎలీషా గారు ఉన్నాడు. ఎలీషా గారికి ఒక శిష్యుడు ఉన్నాడు. అయితే ఎలీషా ఆ ప్రాంతంలో ఉన్న రాజుకి, ఇశ్రాయేలు రాజుకి, శత్రువైన రాజు తన హృదయంలో ఏమనుకుంటున్నాడో అన్నీ కూడా ఇక్కడ ఇశ్రాయేలు రాజుకి ఎలీషా చెప్తున్నాడు. అది చాలా సింపుల్ అనుకోకండి, చాలా కష్టం. ఒకరి హృదయాంతరంగములు ఎవరికి తెలుస్తాయి? దేవునికి. తెలుసా మీకు? మన హృదయంలో ఏం ఆలోచిస్తున్నామో అది ఎవరికి తెలుస్తుందంట? దేవుడికి. దేవుని తర్వాత ఎవరికి తెలుస్తున్నాయి ఇక్కడ? ఎలీషాకి. రాజు తన అంతఃపురములో మాట్లాడుకునే విషయాలు ఎలీషాకి తెలుస్తున్నాయి, ప్రవక్తకి. ఎందుకంటే ఈడ మోకరించి ప్రార్థన చేస్తే అక్కడ రాజు శత్రువుల చేత, శత్రువైన రాజు ఇశ్రాయేలును చంపాలని ఇగో పలానా పక్కకెళ్ళి ఈ దైద చివార్లో మనం ఏమంటారంటే దాన్ని కూడుకునే దాన్ని ఏమంటారు? ఒక గుంపు అక్కడ ఉన్నారనుకో, దాన్ని ఏమంటారంటే మెట్ట కాదు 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 కాదు. ఇప్పుడు ఒక గుంపు కాపేసి ఒకరిని చంపాలంటే ఇదిగో ఊరు చివరిన దైదలో పక్కన మేము కాపేసి ఉన్నాం అని కాపేసి ఉండి ఇశ్రాయేలు ప్రజలు చంపాలి అని రాజు అనుకున్నాడు అనుకో. ఇక్కడ ప్రవక్త ప్రార్థన చేసి ఏమంటున్నాడు, ఇదిగో దైద ప్రాంతంలో ఊరు చివర నీ కోసం శత్రువు ఉన్నాడు, అక్కడికి నువ్వు ఎల్లగాకో అని ముందే చెప్తున్నాడు. రాజుకు అనుమానం వచ్చింది, అరే మనం ఇన్నిసార్లు మనం వారి మీద దాడి చేయాలని ఏ ప్రాంతానికి మనం వెళ్ళినా వారి విషయాలు ముందే వారికి ఎలా తెలుస్తున్నాయి? మనం ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ వారికి తెలిసిపోతుంది. మనలో ఎవరన్నా ఉన్నారా వాళ్ళకి సమాచారం చెప్పడానికనే డౌట్ వస్తుంది. అయితే అందులో ఒక అతను అంటాడు, అయ్యా అటువంటి వాళ్ళు మనలో ఎవరు లేరు, కానీ ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు, నీ హృదయములో అనుకున్న మాటలన్నీ రాజుకు చెప్తున్నాడు అంటే అంటాడు, పోయి వాని పట్టుకురండి అంటాడు.
ఏమంటాడు? పోయి వాణ్ణి పట్టుకురాని సైన్యంతో పోండి అంటాడు. ఆ సైన్యమంతా వచ్చి ఎలీషా ఉండే గుడారం చుట్టూ దిగుతారు. దిగినప్పుడు గేహజీ ఉన్నాడు కదా, ఎవరు? ఎలీషా పక్కన ప్లేట్లు కడిగేవాడు, గుడ్డలు ఉతికేవాడు, పరిచర్య చేసే ఏం చేస్తాడు? పాస్టర్ గారి గుడ్డలు ఉతకటం, అంట్లు కడగటం, ఇంకా వంట చేయటం, పాస్టర్ గారికి దగ్గరుండి పరిచర్య చేసేవాడు గేహజీ. అయితే ఆయన లేచి చూడగానే మొత్తం చుట్టూ ఎవరున్నారు? సైన్యం దిగారు. భయం అవుతుంది ఎవరికి? గేహజీకి, శిష్యుడికి భయమై అంటాడు, అయ్యా మన చుట్టూ వీళ్ళు దిగారు, ఇక మన పని అయిపోయినట్లంటే ఎలీషా నవ్వుతూ అన్నాడంట, భయపడగాకంటే నాకు భయం అవుతుంది. ఆయన వణుకుతున్నాడు. శిష్యుడు ఏం చేస్తున్నాడు? భయపడుతున్నాడు. అయితే ఎలీషా నమ్ముకున్న దేవుడు నమ్మకస్తుడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు, శత్రువు చేతికి అప్పగించేవాడు కాడు. నిలబడన్నాడు, ప్రభువా వీడు చూచినట్లు వీని కళ్ళు తెరువని ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేసి చాలిగానే వీడి కళ్ళు తెరవబడ్డాయి. చుట్టేముందో తెలుసా? ఇప్పుడు చదవమ్మా. ఎలీషా చుట్టూ పర్వతమును అగ్ని ధూపము చేత రథములను నిండి ఉండుట చూచాను. చాలు. ఏమున్నాయంట? పెద్ద పర్వతము, అగ్ని, ఇంకా గుర్రములు చుట్టూ ఉన్నాయంట. అప్పటి వరకు ఏం కనపడలే ఎవరికి? శిష్యుడికి. గుర్తుపెట్టుకోండి, సేవకుడు సేవకుడే, విశ్వాసి విశ్వాసే. నేను వేరు చేసి చెప్పట్లా, మేము గొప్పవారమని కూడా చెప్పట్లా, ఇక్కడ విషయాన్ని బట్టి చెప్తున్నా. నువ్వెంత ప్రార్థన చేసినా, ఎంత పరిచర్య చేసినా నీ పిలుపు వేరు, సేవకుని పిలుపు వేరు. ఇక్కడ ప్రార్థన చేయగానే కళ్ళు తెరవబడి చూసి అప్పుడు ధైర్యం పడుతున్నాడు, అబ్బా ఇంత ప్రొటెక్షన్ దేవుడు మనకి ఇచ్చాడు, ఇంత కాపుదల ఇచ్చాడు, నాకు కనపడలేదే అనుకుంటున్నాడు శిష్యుడు. అర్థమవుతుందా? ఏమనుకుంటున్నాడు? ఇంత ప్రొటెక్షన్, వామ్మో ఇంత కాపుదల దేవుడు ఉంచాడు, నాకు ఇంతసేపు కనపడలేదే, అప్పుడు ధైర్యం వచ్చింది. సేవకుడు ప్రార్థనా జీవితాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? అక్కడ కంచె వేశాడు. యథార్థపరుడు ఎలీషా, నమ్మకస్తుడు. మనం ఎలా ఉన్నాం మరి? దేవుడు కాపుదల మనకు ఉండాలంటే నమ్మకంగా యథార్థంగా మనము జీవించాలి. అప్పుడు దేవుని కాపుదల నీకు ఉంటది. ఇక్కడ ఆ ప్రొటెక్షన్ దేవుడు వారికి ఇచ్చాడు. మరి ఎలీషా మనిషేనా కాదా? గేహజీ కూడా మనిషే కదా, మనం కూడా మనుషులమే కదా. వారికి జరిగాయి, మనకెందుకు జరగట్లా? మనం వాళ్ళ ఉండట్లా.
వారి భక్తి మనము చేయట్లే, వారికి ఉన్న విశ్వాసం మనకి లేదు. గేహజీ భయపడ్డాడు, తర్వాత చూశాడు. చూడగానే ధైర్యం వచ్చేసింది. సేవకుడు ఎంతో కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాడు. అవసరమైతే ఒక్కొక్క రోజు నిద్రలేని రాత్రుల సేవకుడు గడుపుతాడు. మీకు తెలియదు ఆ విషయం. సంఘం విషయమై ఇప్పుడు మనకు వచ్చే 20-30 కుటుంబాల గురించి అయినా ప్రతి కుటుంబం గురించి భారం కలిగి బాధ్యత కలిగి ప్రార్థన చేసేవాడే సేవకుడు. తిని పడుకునేవాడు కాదండి. అర్థమవుతుందా? ప్రతి కుటుంబం గురించి ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబాలకు వచ్చి ఆపదలు చూపిస్తారు, ఆ కుటుంబాల జరగబోయే విషయాలు చూపిస్తారు, ఆ సభ్యులు చేసే వ్యవహారాలు కూడా సేవకునికి తెలుస్తాయి. జాగ్రత్త. అర్థమవుతుందమ్మా? ఎలిషాకు తెలిసిందా తెలవలేదా? ఎలిషాలో ఏముంది? అగ్ని ఉంది. ఏముంది? అగ్ని. దేవుని యొక్క అభిషేకం ఎలిషాలో ఉంది. అందుకే అంతఃపురములో రాజు అనుకునే మాట కూడా ఎలిషాకి తెలిసిందే. నువ్వు అనుకోవచ్చు సేవకుడికి ఏం తెలుస్తుందిలే పాస్టర్ గారికి, ఇంటికి పోయినాక నువ్వు తిట్టింది కూడా తెలిసిద్ది. అర్థమవుతుందా? ఇంటికి పోయాక నువ్వు తిట్టిన విషయాలు కూడా తెలుస్తాయి. కాకపోతే తెలవనట్టు సైలెంట్గా ఉండటమే. ఎందుకు? ప్రభువు అన్నీ తెలియపరుస్తాడు, ప్రతి జీవితాన్ని తేటగా చూపిస్తాడు. ఇప్పుడు నీకు బలహీనత వచ్చిందనుకో, నీ బలహీనత పోయే వరకు ప్రభువా ప్రభువా దర్శించయా, కుమార్తెను దర్శించయా, కుమారుని దర్శించయా, ప్రతిదినం ప్రార్థన చేస్తామా చేయమా? ఎప్పటి వరకు? మీ బలహీనత బాగా ఎంతవరకు ప్రార్థన చేస్తానే, ధూపం వేస్తానే ఉండాలి. ఒకవేళ మీరైతే ఏం చేస్తారంటే ఒక రోజు ప్రార్థన చేయకుండా అయినా, 2 రోజులు ప్రార్థన చేయకపోయినైనా, ఒక వారం ప్రార్థనకు రాకుండానైనా మీరు ఉండగలుగుతారు. కానీ సేవకుడు అలా చేయడు. ఒక్క దినం ప్రార్థన చేయకపోయినా సేవకుని మనస్సు బాధ, 1,00,000 రూపాయలు కోల్పోయినట్టు ఉంటుంది. అర్థమవుతుందా? 1,00,000 రూపాయలు పోయినోడు ఎంత బాధపడతాడో, ఒక్క దినం ప్రార్థన చేయకపోతే సేవకుడు అంతకంటే ఎక్కువగా బాధపడతాడు. అందుకే ప్రతి కుటుంబం కొరకు సేవకుడు ప్రతి దినము ప్రార్థన చేసి ధూపం వేస్తానే ఉంటాడు. అందుకే జాగ్రత్త, ఆత్మ కలిగిన సంఘములో మీరు ఉన్నారు కాబట్టి మీ అడుగు అటు పడుతుందా ఇటు పడుతుందా సేవకుడికి తెలుసు. ఇంకా ఫిల్టర్ అయినా పర్లేదు. అర్థమవుతుందా? ఇంకా ఫిల్టర్ అయినా పర్లేదు. సామెత ఒకటి ఉంది, నేను చెప్పనులే, తట్టెడు రాళ్ల కంటే 4 ముత్యాలే నయమంట. అర్థమవుతుందా? అందుకే దేవుని సేవకుడికి అన్నీ తెలుస్తాయి. ఎలా తెలుస్తాయంటే వారి గురించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు బయలుపరుస్తాడు. ఎలిషాకు బయలుపరిచినట్టుగా సేవకులకి బయలుపరుస్తాడు. ఎవరికంటే ఆత్మ పరిచర్య జరిగించే వారికి మాత్రమే. మిగతా విషయాలు నాకు తెలియదు, చెప్పను కూడా. ఇక్కడ ఎలిషా చుట్టూ ఏముంది? ప్రొటెక్షన్, గొప్ప కాపుదల, అగ్ని రథాలు ఉన్నాయంట. ఏమున్నాయి? అగ్ని రథాలు ఉన్నాయి. మన చుట్టూ అయితే ఏముంటాయి తెలుసా? చీకటి రథాలు ఉంటాయి.
ఎప్పుడు సడన్గా మీద పడితే అప్పులే చక్కా ఎందుకు గుండెల మీద పడ్డది, ఇప్పుడు ప్రార్థన చేయి ఏమంటారు? ఏదో వచ్చింది అక్క మా ఇంట్లోకి, ఏదో మొత్తానికి ప్రార్థన చేసుకుంటున్నా వెనకాల ఏదో చాలాసార్లు విన్నా నేను. ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా. మనము రోషము కలిగి ప్రార్థన చేస్తే ఏం చేయాలి? కాలిపోవాలి యేసునామములో. ఏం జరగాలి? మన చుట్టూ ఎప్పుడు దేవుడి కాపుదల ఉంటుందని మీరు మర్చిపోవద్దు. ఇక్కడ ఎలీషాకు కూడా గొప్ప కాపుదల ఉంది. ఎలీషాకి ఏం తెలుస్తున్నాయి? హృదయం తెలుస్తుంది. ఎలీషా గొప్పవాడేం కాదు, మామూలు మనిషే. కానీ ఎలీషాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే ఎలీషాలో ఉన్నవాడు గొప్పవాడు. హల్లెలూయా. ఎవరు గొప్పవారు? ఆయనలో ఉన్న దేవుని యొక్క శక్తి గొప్పది. మూడో విషయం చదువుకుందాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనం. ఇది అందరికీ తెలిసిన వాక్యమే. ఇది చిన్నపిల్లలకు కూడా తెలుసు, ఎన్నోసార్లు విన్నాం. మొదటిదేమో చెప్పాలి. మొదటిదేం నేర్చుకున్నాం? మనల్ని చూసి చుట్టుపక్కల ఉన్న వారికి భయం వస్తుంది. రెండోది చెప్పండి, రెండోది గట్టిగా చెప్పాలా? రెండోది విన్నారా, మర్చిపోయారా? పోయిందా యేసు రక్తమే జయమా? ఎంత చెప్పింది తూచి, అంతేనా? గట్టిగా చెప్పండి అమ్మా. నోట్లో నోట్లో అంటే నాకు ఎలా వినపడుద్ది? అసలు మీకు అర్థమైందా కాలేదా? అర్థమైందా? మీ అందరికి అర్థమైందా? నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? అంతేనా? ఏసయ్యా, సేవకుల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. సేవకులు ఏ ఆత్మ ఉంటుంది? దేవుని ఆత్మ ఉంటుంది, దేవుని యొక్క ప్రొటెక్షను ఉంటుంది. అందుకే సేవకుని యొద్ద ఎలా ఉండాలి? రెండోది. మూడోది చదువుకుందాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితేనే గనక ఆయన సింహములు హాని చేయకుండా చాలు. దానియేలు ఎక్కడున్నాడు చెప్పండి? ఏమన్నా పాపం చేశాడు దానియేలు? చేయలా. ఏ పాపం చేయకుండానే దానియేలు సింహాన బోన్లో పడవేయబడ్డాడు. రాజు ఉదయం కాగానే గబగబ వచ్చి, జీవము గల దేవుని సేవకుడా దానియేలు, క్షేమంగా ఉన్నావా, నిన్ను నీ దేవుడు కాపాడినా అనగానే దానియేలు అంటున్నాడు, రాజు చిరంజీవి అగునుగాక. అంటే ఏమంటున్నాడు? చిరకాలము జీవించునుగాక, నా దేవుడు నన్ను కాపాడాడు. సింహాన్ని గుహలో ఎవరైనా కాపాడతారా చెప్పండి? కరిచే కుక్క కానీ నిలబడితే ఆగిద్ది, అది కరవకుండా కుక్కే ఆగదు. కానీ సింహం నోరు మూయబడిందంట. అద్భుతం అది. హల్లెలూయా. సింహాల నోరు దేవుడు మూపించాడు దేవదూతను పంపించి. 91వ కీర్తనలో ఉంటది, నీ పాదములకు రాయి తగలకుండా దూతలు తమ చేతులతో నిన్ను ఎత్తి పట్టుకుంటారు. నువ్వు నమ్మకముగా యథార్థముగానే ఉంటే దేవుని దూత తను ఏం చేస్తాడంట? కాపుదలుంచుతాడంట. ఎవరికి ఎన్ని జరిగినాయి అంటే చెప్పనా? ముగ్గురును చూసాం మనం ఇప్పుడు కదా. యాకోబును చూసాం, ఎలిషాను చూసాం, దానియేలును చూసాం. ఈ ముగ్గురు కూడా ఎవరి కాపుదల ఉంది? నీకు ఎవరి కాపుదల ఉండాలని చర్చికి వస్తున్నావు? దేవుని కాపుదల ఉండాలనే కదా, దేవుని రాజ్యం చేరాలనే కదా, ఆయన మహిమలో నీవు ప్రవేశించాలి కానీ మందిరానికి వచ్చేది. అంతేనా? వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా? అంతే కదా. బాప్తిసం తీసుకొని ఆయన సన్నిధిలో ప్రతి నెల సంస్కారంలో పాలు పొందుతూ, సవాసంలో పాలు పొందుతూ, ప్రార్థన జీవితంలో గడుపుతూ నమ్మకంగా ఉంటున్నావంటే దేవుని కాపుదల నీకు ఉందే. భయపడకు, జాగ్రత్తగా విను. దేవుని కాపుదల నీకు ఉందే. దానియేలు దేవుడే నీ దేవుడు. హల్లెలూయా. యాకోబు దేవుడే నీ దేవుడు. ఎలిషా దేవుడే నీ దేవుడేనా కాదా? కదా. భయపడకు, దేవుని కాపుదల, దేవుని ప్రొటెక్షన్ నీకు ఉంది. మొన్న ఒక విషయం జరిగింది, నాకు చాలా బాధ అనిపించింది. 52 సంవత్సరాలు పెద్దావిడ పాపం, ఎక్కడో కాదు, ఒప్పిచర్లోనే, కారంపూడి దగ్గర ఉప్పురిచర్లోనే చిన్న బడ్డీ కొట్టు, అంటే డబ్బా కొట్టు, మీరు బడ్డీ కొట్టు అంటారు కదా, డబ్బా కొట్టు అంటే తెలుసా? చిల్లర వ్యాపారం ఇదంటే తెలుస్తుంది. అయితే దాంట్లో కొంచెం మందు తినేయి పిల్లలు అమ్ముకుంటా ఉంటుందంట. ఒక నాయక్ అంటే పేర్లు వద్దులే, ఒక అతనంట ఆమె దగ్గర అప్పు పెట్టాడంట. అప్పుడప్పుడు వచ్చి ఆమె దగ్గర అప్పు తీసుకొని తర్వాతకి ఇస్తానని చెప్పి వ్యాపారంలో ఆమె దగ్గర తీసుకొని వెళ్ళిపోయేవాడంట. తాగటం, తినటం, తీసుకొని వెళ్ళిపోవటం. అలా వెళ్ళిపోయేటప్పుడు ఏం జరిగిందంటే కొన్నాళ్ళకి ఇవ్వట్లా ఎవరు?